శ్రావణ మాసంలో ఈ పని తప్పకుండా చేయండి, లక్ష్మీదేవి కటాక్షిస్తారు. శ్రావణ మాసం శివుడికి ప్రియమైన మాసం. అయితే ఈ పవిత్ర మాసంలో మనం ఒక్క చిన్న పని ఇంట్లో చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీరు ఆ పనేమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. శ్రావణ మాసం మొత్తం పుణ్యకాలం. ప్రతి సోమవారం శివుని పూజ, శుక్రవారం లక్ష్మీదేవికి వ్రతం చేసే కాలం. అయితే ఈ మాసంలో ఇంట్లో తులసిగడ్డకి ప్రత్యేకంగా పూజించడం ఎంతో శుభదాయకం. ప్రతిరోజు తులసి చెట్టుకి నీళ్లు పోసి దీపం వెలిగించి కొంచెం నైవేద్యం పెట్టి నమస్కరించాలి. ఇది చేసిన వ్యక్తిని లక్ష్మీదేవి ప్రేమతో ఆశీర్వదిస్తారని పురాణాలు చెబుతున్నాయి. తులసి పూజ వల్ల ఇంట్లో శుభవాతావరణం ఏర్పడుతుంది, దోషాలు తొలగిపోతాయి. తులసిని లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తారు. కనుక ఈ మాసంలో తులసి పూజ తప్పనిసరిగా చేయాలి. ఇంకొకటి, శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవి వ్రతం చేసి అన్నదానం చేస్తే ఆ కుటుంబానికి ఎప్పటికీ ధనం కరువవదు. ఇది సాధారణమైన పూజ కాదు. మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలిచి ఉంటే ఎలా ఉంటుంది? ఆ శుభాన్ని, కటాక్షాన్ని పొందాలంటే ఈ శ్రావణ మాసంలో తులసికి పూజని మొదలుపెట్టండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటివే మరిన్ని పుణ్య సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి. నమస్కారం.